బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను! కొనసాగిస్తాం, కొనసాగిస్తాం మాదిగ. సైడ్కి నిలబడండి.
అందరూ నిలబెట్టి, అందరూ.
ఏమమ్మా? ఓ, ఏమమ్మా?
వీరులకు జోహార్, మాదిగ అమరవీరులకు! వర్గీకరణ విజయ సారథి మందకృష్ణ మాదిగ నాయకత్వం!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్గీకరణ విజయ సారథి మందకృష్ణ మాదిగ నాయకత్వం!
యాడ ఈ ఎండలకు నా అల్లుళ్ళే తట్టుకోగలను, మామూలు తట్టుకోలేకపోతే మాట మేము ఏం తట్టుకునేది ఇంకా.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పి మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు మాదిగలకి నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా మాదిగల జీవితాల్లో వెలుగులు రాకపోవడం, ఆ వెలుగులు నింపేందుకు ఉదయించిన సూర్యుడే 1994 వీధిమూడి ప్రకాశం జిల్లాలో ఉద్యమాన్ని స్థాపించి ఈ దేశ ప్రధాని మాదిగల వైపు చూసే విధంగా ఉద్యమాలు నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి నేడు వర్గీకరణ అమలైన సందర్భంగా ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున, వింజమూరు మండలం ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మరి అనుబంధ సంఘాల తరఫున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఊరికి చివరన వెలివేయబడి అంటరాంతనాన్ని అశిశుతాన్ని పాటిస్తున్న రోజుల నుంచి ఈ రోజు సగర్వంగా మేము మాదిగా అని చెప్పి సమాజంలో మనం గౌరవంగా ఈ రోజు ఎక్కడ పోయినా ఆయన పండిట్ అంబేద్కర్ మాదిగా, మేము బలా మాదిగా అని గర్వంగా చెప్పుకుంటామంటే దానికి కారణం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేసి ఈ దేశంలో ఎక్కడ జరిగిన ఉద్యమాలు, ఎన్నో ఉద్యమాలు జరిగాయి. మందకృష్ణ మాదిగ గారు నడిపినట్టు త్యాగపూర్వకమైన ఉద్యమాల్ని ఎవరు కూడా ఇప్పటివరకు నడపలేదని, ఆయన చేసిన కృషి ఫలితమే నేడు వర్గీకరణ అమలు జరిగిందని, ఆ అమలు జరిగే విషయంలో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కీలక భూమిక పోషించారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వర్గీకరణ ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని సరైన రీతిలో అమలు చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర దేశ కమిషన్ ఎస్సీ కమిషన్కి వెళ్ళి ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ అమలు చేసిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మాదిగ జాతి అణగారిన వర్గాల కోసం ఈ రోజు మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటాన్ని గుర్తించినటువంటి సబ్బండ వర్గాల ప్రజలకి ఈ దేశంలో వర్గీకరణ పోరాటానికి ఎవరెవరైతే మద్దతు తెలిపారో, ఎవరెవరైతే వారి వారి సహకారం అందించారో వారందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు మందా సుజాత మాదిగ.
ఎంఆర్పిఎస్ మహిళా జిల్లా అధ్యక్షురాలు. నేడు 30 సంవత్సరాల పోరాటం అన్న చేసిన ఫలిత పరంగానే ఈ రోజు వర్గీకరణ అమల్లోకి వచ్చిన సందర్భంగా వింజమూరు మండలం ఇక్కడ అంబేద్కర్ భవనం వద్ద పాలాభిషేకం చేసుకొని అన్నకు నివాళులిచ్చి అన్న చేసిన వర్గీకరణ అందరం కూడా సంతోషించి.
గోసిపాతల ఆనందరావు మాదిగ, వింజమూరు మండల ఎంఎస్పి మండల ఇన్ఛార్జిని. ఈరోజు మాదిగలకి నిజమైన స్వతంత్రం వచ్చిన సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి వింజమూరు మండలం తరఫున పాదాభివందనాలు చేస్తూ, ఎంఎస్పి వింజమూరు మండల కమిటీ తరఫున అన్నగారికి శతకోటి తెలుపుతూ, ఈ సంతోషాన్ని మేము మా వింజమూరు గ్రామస్తులందరూ కలిసి ఈ నిజమైన వేడుకని ఘనంగా జరిపిన దానికి కారకులైన అందరికీ, ప్రతి ఒక్కరికి వింజమూరు మండల కమిటీ తరఫున నమస్కారాలు తెలుపుతూ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.